Hello everyone, good morning. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ మన డైలీ రొటీన్ బ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇవాళ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, మండే కాబట్టి 3-4 డేస్ నుండి అయితే స్కూల్కి వెళ్ళలేదు వర్షాల వల్ల. ఇక్కడైతే Red alart ఇచ్చారు, అందువల్ల అయితే హాలిడేస్ ఉన్నాయి. ఇప్పుడైతే ఇక్కడ పిల్లలు అయితే రెడీ అవుతున్నారు, స్నానానికి అయితే వెళ్ళారు. ఈ లోపు అయితే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాము. ఇవాళ వాళ్ళకి బాక్స్కి వచ్చేసి అయితే చపాతీ, అలాగే గోరుచిక్కుడు అంటారు, మేమైతే మటిక్కాయలు అని అంటాము, అదైతే ఫ్రై చేస్తున్నాము. ఇక్కడ ముందుగా అయితే గోరుచిక్కుడు అయితే ఉడికించుకున్నాము. కుక్కర్లో వేసి 1 చిట్టి వచ్చే వరకు అయితే ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాము వాటర్ తీసేసి. ఆ తర్వాత అయితే ఇక్కడ ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసాం. తర్వాత ఆనియన్, కరివేపాకు, అలాగే ఒక ఎండుమిర్చి అయితే తుంచేసి వేసేసాము. తర్వాత ఇందులో కొంచెం కొబ్బరి కారం కూడా వేసేసి కొంచెం బాగా ఫ్రై చేసుకుంటే అది కొబ్బరి కారం కొంచెం పచ్చివాసన పోతుంది కదా, బాగుంటుంది అప్పుడు టేస్ట్ అయితే. ఇలా అయితే అంతా ఫ్రై చేస్తున్నా. ఇక్కడ మా అమ్మ అయితే ప్రిపేర్ చేస్తుంది కర్రీ, నేను పిల్లల్ని అయితే రెడీ చేస్తుంటా. ఈ మటికల ఫ్రై మాకైతే పిల్లలు తినరు, కానీ బలవంతంగా అయితే పెడతాము తినాలి అనేసి. ఒకరైతే తింటారు, కానీ పెద్దమ్మాయి అయితే తింటుంది. చిన్నమ్మ అయితే అసలు ఏ వెజిటేబుల్స్ తిందు మామూలుగా, బలవంతంగా పెట్టాల్సిందే. కానీ ఇవాళ బ్రేక్ఫాస్ట్కి అయితే తీసుకెళ్ళలేదు అసలు, జామ్ చపాతీ అయితే పెట్టించుకుంది. ఆ తర్వాత అయితే ఇక్కడ ఉడికించుకున్న గోరుచిక్కుళ్ళు ఉన్నాయి కదా, అవి అయితే ఇలా వేసేసుకుని కలిపేసుకుంటున్నాం. సింపుల్గా అయిపోతుంది ఈ రెసిపీ అయితే, టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ పిల్లలకైతే నచ్చదు కదా, కొందరికైతే నచ్చదు ఈ రెసిపీ. నాకైతే ఇష్టమే, నేను తింటాను. సంగట్లోకి అయితే ఇంకా చాలా ఇష్టము. ఫ్రై పెట్టుకొని ఏదైనా పచ్చడి పెట్టుకుంటే బాగుంటుంది కాంబినేషన్గా తినడానికి. ఎక్కువగా రోటి పచ్చళ్ళు అయితే చేసుకుంటాం మేము సంగట్లు, బాగుంటాయి టేస్ట్. మాకు రోలు ఉంది కాబట్టి ఎక్కువ రోటి పచ్చళ్ళే చేస్తాము. ఆ తర్వాత అయితే ఫైనల్గా కొంచెం పప్పుల పొడి వేసుకుంటే పైనుండి చాలా బాగుంటుంది. అచ్చం కొబ్బరి పొడి వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు నాకైతే. పప్పుల పొడి వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, ఒట్టిగా కూడా తినాలనిపిస్తుంది. అలా అయితే రైస్ లెక్క కూడా బాగుంటుంది కలుపుకొని ఇలా తినడానికైతే. వేసేసిన తర్వాత బాగా కలిపేసుకొని ఒక 1 మినిట్ అలా ఉంచేస్తే అది పప్పుల పొడి అంతా బాగా పడుతుంది ఆ పీసెస్కి. ఆ తర్వాత అయితే రెడీ అయిపోయింది మన గోరుచిక్కుడు ఫ్రై అయితే. ఇక్కడైతే పిల్లలకైతే నేను స్నాక్ బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. వాళ్ళైతే స్నానానికి అయితే వెళ్ళారు, బ్రష్ చేసి స్నానం అయితే చేస్తున్నారు. ఆ లోపు అయితే ఈలోపు మేము బ్రేక్ఫాస్టు అలాగే లంచ్ బాక్స్ ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టేస్తే ఆ తర్వాత అయితే వాళ్ళకి జడలు అవి వెయ్యాలి కదా, ఇద్దరికి జడలు ఉంటాయి. కటింగ్ చేయించాలి అనుకున్నాం, కానీ చిన్న ఆమెకి ఎందుకులే ఇంకా పెద్దమ్మాయి అవుతుంది కదా, తనకి కూడా ఇంకా తర్వాత జుట్టు పెరగమన్నా పెరగదు కదా. ఇప్పుడైతే కొంచెం బాగా పెరుగుతుంది. అది కాక కర్లీ హెయిర్ తని అంతగా జుట్టు పెరగదు.
అందువల్ల అయితే ఉంచేసాను. కటింగ్ చేయించాలనుకున్నా కానీ తనకి కర్లీ హెయిర్ అయిందనా ఏమంతగా సూట్ కావు, ఏం చేయించాలనుకున్నా కానీ పార్లర్కి తీసుకెళ్ళి కూడా రిటర్న్ వచ్చాను నేను. బేబీ కటింగ్ చేయమంటే అమ్మాయికి బాగుండదు, బేబీ కటింగ్ కర్లీ హెయిర్కి ఇలాగే బాగుంటాయి, కొంచెం జుట్టు పెరిగితే బాగుంటాయి అమ్మాయి హెయిర్ అన్నారు. అందుకొచ్చేసి ఇంకా రిటర్న్ వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి అమ్మాయి అయితే చపాతీ అయితే ప్రిపేర్ చేస్తుంది పిల్లలకి. స్నాక్ బాక్స్కి అయితే కొన్ని అయితే చిప్స్ అవి పెట్టాము. ఆ తర్వాత అయితే ఒక బిస్కెట్ కూడా పెట్టాను, బేకరీ నుండి అయితే తెచ్చున్నాను, బిస్కెట్ ఒకటి పెట్టేశాను. ఇప్పుడైతే చపాతీ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడ లక్కీకి అయితే తనకి జడలు అయితే వేసేసాను నేను. ఆ తర్వాత అయితే తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తే తింటుంది. తనైతే ఏ వెజిటేబుల్స్ అయినా కానీ తింటుంది. చిన్న ఆమె అయితే అస్సలు తిందు. ఆమెకి ఇక్కడ జామ్ చపాతీ అయితే పెడుతున్నాను నేను. ఇలా జామ్ చపాతీ వేడి చపాతీ అయితే బాగుంటుంది కదా తినడానికి ఎమ్మటే, కానీ వాళ్ళకి బ్రేక్ టైం చల్లగానే అవుతుంది, కానీ ఇంకా అదే తింటాను అంటుంది. అందుకొచ్చేసి అయితే ఇంకా జామ్ చపాతీ అయితే పెడుతున్నాను. ఒక్కటే చపాతీ అయితే పెట్టమంది, నేనైతే రెండు అయితే బలవంతంగా పెట్టేశాను, తింటే తింటుంది లేకపోతే లేదు అనేసి. ఒక్క చపాతీలో దాంట్లో కూడా సగం అయితే అలాగే ఉంచేసుకుని అయితే తెస్తుంది, టైం అయిపోయింది అనేసి అయితే ఏదో ఒక సాకులు అయితే చెప్తూ ఉంటుంది. తిందు తను, చాలా నిదానంగా తింటూ ఉంటుంది. అందుకే మేము అరుస్తుంటాం ఇంట్లో కూడా చాలా నిదానంగా తింటాం, స్కూల్లో కూడా ఇలా తింటావు కాబట్టి నీకు టైం సరిపోదు అనేసి అరుస్తుంటాము. అయినా కానీ అలాగే లేట్గా తింటూ ఉంటుంది. ఇక్కడైతే మేము చపాతీలు పిల్లల వరకు మాత్రమే చేస్తాము. తర్వాత అయితే మేము స్నానం చేసిన తర్వాత మళ్ళీ వేడిగా అయితే చేసుకొని అప్పుడైతే తింటాము. చల్లగా అయితే నాకు చపాతీ అయితే తినబుద్ధి కాదు, మాకు అలా అలవాటు అయిపోయింది. ఫస్ట్ అయితే పిల్లలకైతే చేస్తాము. మా ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసి అంత పూజలు అన్నీ అయిపోతాయి కదా, ఆ తర్వాత అయితే ఇంకా మా కోసం అయితే చపాతీ అయితే చేసుకుంటాం. వేడిగా తింటే తినాలనిపిస్తుంది, చల్లగా ఉంటే తినాలనిపించదు కదా. తనకైతే ఇక్కడ నేను 2 చపాతీలకైతే జామ్ పూసేసి మధ్యలో అలా కట్ చేసి అయితే పెట్టేసాను. తినడానికైతే కొంచెం సింపుల్గా ఉంటుంది కదా తనకు కూడా అనేసి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోలు కనుక నచ్చితే ప్లీజ్ చిన్న ఒక లైక్ అయితే వేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళైనా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసితే కానీ కొంచెం మనకు కూడా బాగుంటుంది కదా, ఏం వీడియో అయితే పెడుతున్నాం అనేసి అయితే మీకు కూడా అర్థమవుతుంది. అండ్ డైలీ వ్లాగ్స్ ఎక్కువ ఉంటాయి నా హోటల్లో. అండ్ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అయితే వీడియోస్ చాలా తక్కువ, అసలు ఉండవు నాయి. ఏ వీడియోస్ ఉన్నా కానీ మార్నింగ్ టు 11 వరకు అయితే ఉంటాయి. ఆ లోపే నేను ఇంట్లో ఉంటాను కాబట్టి అప్పటి వరకే ఉంటాయి. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే నాకు కూడా వాచ్ అవర్స్ అనేది అయితే పెరుగుతుంది కదా, మీ వల్ల నాకు కూడా అయితే కొంచెం వీడియోస్కి వాచ్ టైం పెరిగినట్టు ఉంటుంది. మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. మీ అందరి సపోర్ట్ లేకపోతే యూట్యూబ్లో సక్సెస్ కావడం అనేది చాలా కష్టం. వ్యూవర్స్ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి యూట్యూబ్ వాళ్ళకైతే. ఇక్కడైతే నేను ఆమెకైతే చిన్న ఆమెకి వాళ్ళకి పంజాబీ డ్రెస్, ఇప్పుడు 6th నుండి అయితే 5th వరకు అయితే ఫ్రాక్స్ ఉంటాయి, 6th నుండి అయితే ఇలా డ్రెస్సెస్ ఉంటాయి. ఖచ్చితంగా అయితే చున్నీ కూడా వేసుకుని అయితే వెళ్ళాలి. తనకైతే చున్నీ వేసుకోవడం నచ్చదు, కానీ స్కూల్లో అయితే కంపల్సరీ అయితే వేసుకోవాలనేసి అయితే రూల్ ఉంది. లేకపోతే పనిష్మెంట్ అయితే ఇస్తారు, ఫైన్ కట్టించుకుంటారు. ఇక్కడైతే నేను ఫోల్డింగ్ వేసేసి అయితే పిన్స్ అయితే పెడుతున్నాను. పెట్టేటప్పుడు కొంచెం సింపుల్గా ఉంటుంది కదా, అందుకు వచ్చేసి. చున్నీలు వేసుకోవడం అంటే చాలా కష్టం కదా, పెద్దవాళ్ళకే చాలా కష్టంగా అనిపిస్తుంది, చిరాకుగా అనిపిస్తుంది, జారికి జారుతూ ఉంటుంది అనేసి. చిన్నపిల్లలు అంటే తనకి కొత్తగా కదా ఇప్పుడు, అందువల్ల అయితే తనకి నచ్చదు అసలు చున్నీ వేసుకోవడం. ఆ చున్నీ వద్దు నాకు, నేను ఈ స్కూల్కి వెళ్ళను, వేరే స్కూల్కి వెళ్తాను అనేసి అయితే అంటున్నది. ఇప్పుడు వేరే స్కూల్లో అడ్మిషన్ అయితే చూసాము కానీ దొరకలేదు, కాబట్టి ఈ స్కూలే కంటిన్యూ. స్కూల్ అయితే బాగుంటుంది అన్నీ, కానీ డ్రెస్ అయితే తనకు నచ్చదు చున్నీ వేసుకోవాలనేసి. టైం అవుతున్నా కానీ ఎంతసేపటికి రెడీ అవ్వరు, నిదానం చేస్తూనే ఉంటారు ఇలాగే. ఆ తర్వాత అయితే పిల్లలు అయితే రెడీ అయిపోయారు, తినేశారు. ఆ తర్వాత అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇల్లంతా అయితే ఇలా బెడ్స్ అన్నీ సర్దేసి ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత అయితే మాపింగ్ కూడా చేసేసాను. ఇల్లంతా ఇలా నీట్గా అయితే ఉంటుంది. మధ్యాహ్నం వాళ్ళు వచ్చే వరకు అయితే ఇలాగే ఉంటుంది. వాళ్ళు ఆఫ్టర్నూన్ కాదు ఈవినింగ్ అవుతుంది, వాళ్ళు వచ్చేసి 4:30 అలా అయిపోతుంది వచ్చేసరికి. నేను రూమ్స్ అన్నీ అయితే నీట్గా అయితే సర్దేశాను. ఇలా అయితే ఉంటుంది పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిన ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో ఇలాగే ఉంటుంది. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఉంటుంది కదా, సర్దే పనులు అయితే ఎక్కువగా ఉంటాయి ప్రతి ఇంట్లో. ఈ టేబుల్ మీద కవర్ అయితే నేను డైనింగ్ టేబుల్ ముందు అయితే కవర్ లేదు, ఈ మధ్యనే కవర్ వేసాను. ఎందుకంటే పిల్లలు మాటికి ఏదో ఒకటి తినేసి అయితే చేతులు పెడుతూ ఉంటారు, మచ్చలు పడుతూ ఉంటాయి కదా, జారికి క్లీన్ చేయాలన్నా కానీ కష్టంగా ఉంటుంది అనేసి ఇలా అయితే మ్యాట్ అయితే వేసేసాను.
ఇల్లంతా మాపింగ్ పెట్టినాకైతే ఇల్లు చాలా నీట్గా అయితే అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో పిల్లలు ఉంటే ఎక్కడ ఎక్కడ పడేస్తూ ఉంటారు కదా, ఉన్న చోట అయితే అసలు ఏవి ఉండవు. వాళ్ళు వెళ్ళిన తర్వాత అన్నీ సర్దేసిన తర్వాత ఇలా అయితే నీట్గా ఉంటుంది మా ఇల్లు. తర్వాత ఇక్కడైతే మనిషి ఉయ్యాల పడుకొని ఉంది కదా, నేను బెడ్రూమ్లో ఉన్నాను. నాకైతే సౌండ్ చేస్తుంది మమ్మీ మమ్మీ అంటూ లేసాను అనేసి. తను కూడా లేచిన తర్వాత అయితే ముందుగా స్నానం అయితే చేయించేసి ఆ తర్వాత తనకు కూడా బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తా. తను లేస్తూనే ఏడవదు, లేచి నన్ను అయితే పిలుస్తుంది మమ్మీ మమ్మీ అనేసి, ఎవరంటే వాళ్ళని అయితే పిలుస్తూ ఉంటుంది. తనైతే ఇక్కడికి స్నానానికి తీసుకెళ్ళి అయితే స్నానం చేయించేసి వచ్చాను. ఆ తర్వాత అయితే ఇలా రెడీ అయింది. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.